Hi guys, welcome another vlog in our channel. So ఇది వచ్చేసి ఒక లేజీ డే వ్లాగ్ అనుకోండి. ఇది ఒక సండే అండ్ అలాగే సైన్స్ ఫేర్ డే అనేది రెండు కలిపేసి వ్లాగ్ అయితే పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ ఇలా ఉండింది, ఫుల్ పొగమంచు పడేసింది. సో ఇంకా నాకు సండే రోజు ఎలా ఉంటుందంటే డే అనేది చాలా లేట్గా స్టార్ట్ అవుతుంది. నా ఇంట్లోనే ఏంటి, మీ ఇంట్లో కూడా అంతే కదా. ఇంక ఇక్కడ నేనేం చేస్తున్నానంటే వేడి వాటర్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నేను మా బాబు కూర్చొని కాసేపు టీవీ చూసుకుంటూ వేడి వాటర్ అయితే తాగేసాము. ఇంకా తర్వాత రొటీన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు నేను మీకు హెల్దీ రెసిపీ చూపిస్తున్నాను అనమాట. సో ఇది ఆల్రెడీ షార్ట్లో పెట్టాను, ఇద్దరు ముగ్గురు అడిగారు కరెక్ట్ లెక్కల్లో చెప్పండి అనేసి. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే మన ఉదలతోని దోశ ప్రిపేర్ చేస్తున్నాను. అరికెలు, ఉదలు ఏదైనా ఓకే. సో ఇక్కడ నేను ఏం చేశానంటే 4 గ్లాసెస్ ఆఫ్ మినప్పప్పు తీసుకున్నానండి. దానికి ఈక్వల్ క్వాంటిటీ
ఇప్పుడు హాఫ్ కేజీ,
ఇది ఏంటంటే హాఫ్ కేజీ ప్యాకెట్ అనమాట. సో హాఫ్ కేజీ ప్యాకెట్ తీసుకున్నాను. దానికి 4 గ్లాసెస్ ఆఫ్ మినపప్పు వేసుకున్నాను. జస్ట్ ఒక హాఫ్ అనుకోండి శనగపప్పు. ఈ శనగపప్పు ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. కొంచెం శనగపప్పు వేస్తే ఏంటంటే మనకి టేస్ట్ బాగుంటుంది, బ్రౌన్ కలర్లో వస్తుంది. అండ్ అలాగే కొన్ని మెంతులు వేసి ఒక 4 to 5 times అయితే మంచిగా వాష్ చేయాలి. ఎందుకంటే ఈ మన మిల్లెట్స్లో ఏంటంటే కొంచెం డస్ట్ ఎక్కువగా ఉంటుంది. సో అలా మంచిగా వాష్ చేసేసి ఓవర్ నైట్ సోక్ చేసేసేయాలి. మనం ఎంత సోక్ చేస్తే మనకు అంత మంచిగా వస్తుంది పిండి. ఇంకా దాన్ని నెక్స్ట్ డే మార్నింగ్ తీసేసి మిక్సీకి అయితే వేసాను, దోశ పిండిలా పట్టేసాను. చూసారా, నేను తీసుకున్న దానికి నాకు మ్యాక్సిమం 5 టైమ్స్ అయ్యేంత క్వాంటిటీ వస్తుంది. మీరు మీ క్వాంటిటీని బట్టి పెట్టేసుకోండి. ఇంకా అలా నేను 2 క్వాంటిటీస్ తీసేసుకొని నైట్ మొత్తం ఫర్మెంట్ చేశాను. నెక్స్ట్ డే మార్నింగ్కి పిండి ఇలా సూపర్గా ఫర్మెంట్ అయిపోయింది. ఇందులో కొంచెం సాల్ట్ అలాగే కొంచెం సోడా మీకు ఇష్టం ఉంటే వేసేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసేసుకొని దోశలా వేసేసుకోవడమే. ఇంకా మిగిలిన పిండిని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. సో ఇలా దోశలా వేసుకొని నేనైతే మ్యాక్సిమం నెయ్యితో కాలుస్తానండి. టిఫిన్స్ ఏవైనా కూడా మ్యాక్సిమం నేను ఇంట్లో ఎక్కువ నెయ్యే వాడతాను, ఆయిల్ అనేది చాలా తక్కువగా వాడతాను. ఇంకా నెయ్యితో కాల్ చేసుకోవాలి. ఇవి మనకి వైట్ కలర్లో రావు, కొంచెం బ్రౌనిష్ కలర్లో వస్తాయి, కానీ మంచి క్రిస్పీగా వస్తాయి. అండ్ దీంట్లోకి మంచి కాంబినేషన్ పల్లి చట్నీతో తినొచ్చు, టొమాటో చట్నీతో కూడా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒక 2 దోశ తింటేనే మనకి ఫుల్ టమ్మీ ఫుల్ అయిపోతుంది, ఎందుకంటే ఫైబర్ ఉంటుంది కాబట్టి. ఇంకా అలా టిఫిన్ అయిపోయిందా, అయిపోయిన తర్వాత ఈ మధ్య నేను మా పాపకి ఫ్లాక్స్ సీడ్స్ జెల్ అనేది బాగా పెట్టేస్తున్నారు కదా, సరేలే అనేసి మొన్న ఆల్ప్స్ గుడ్నెస్ వాళ్ళది ఇది ఒక బాటిల్ అయితే తెప్పించాను. రియల్గా చెప్తున్నాను, ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. పిల్లలకనే కాదు మనకి కూడా హెయిర్ growth ఉంటుంది, హెయిర్ ఫాల్ అనేది కూడా చాలా బాగా తగ్గుతుంది. ఇదేంటి ఇంత బద్ధకం ఎందుకు నీకు, నువ్వు ఇంట్లో చేసుకోవచ్చు కదా అని కూడా మీరు అనుకోవచ్చు. ఇంట్లో చేస్తే మనకు ఈ కన్సిస్టెన్సీలో రాదండి, ఇది చాలా స్మూత్గా మంచి టెక్స్చర్తో ఉంటుంది.
అండ్ అప్లై చేయడం కూడా చాలా ఈజీ అయిపోతుంది. మీరు ఇందులో కలబంద జ్యూస్ ఉంటుంది కదా, మీకు ఫ్రెష్ కలబంద ఉంటే అదైనా, లేదంటే జెల్ అయినా కలుపుకొని పెట్టుకోవచ్చు, లేదంటే ఆముదం ఆయిల్ ఉంటుంది కదా అది కూడా కలిపి పెట్టుకోవచ్చు. నేనైతే ప్లెయిన్గా ఇలాగే అప్లై చేసేస్తాను. ఒక్కొక్కసారి ఉన్న టైం అనమాట, ఏది ఉంటే అది కలిపేసి పెట్టేసాను. ఇవాళ అయితే ఇలా ప్లెయిన్గా అప్లై చేసేసాను. ఒక 1 అవర్ అయితే మంచిగా మనం పై నుంచి కింది దాకా అండి, మన కుదుర్లో నుంచి మొత్తం పట్టించేసి మంచిగా క్లిప్ వేసేసి ఒక 1 అవర్ అలా వదిలేసామనుకోండి, హెయిర్ అయితే చాలా స్మూతీగా సిల్కీగా హెయిర్ లాస్ లేకుండా హెయిర్ అయితే భలే కనిపిస్తుంది. అండ్ ఇలా అయితే పెట్టేశాను. సో సండే రోజు రొటీన్గా మా ఇంట్లో ఇవే నడుస్తూ ఉంటాయి అన్నమాట. లంచ్ అయినా డిన్నర్ అయినా ఏదైనా రొటీన్ ఇంకా కామన్. కాకపోతే చిన్న చిన్న పనులు ఇలా ఉంటాయి. మీ ఇంట్లో మీ సండేస్ ఎలా ఉంటాయో కూడా నాకు చెప్పండి. ఆల్రెడీ 1 వీక్ బ్యాక్ అనమాట ఇదంతా షూట్ చేసింది, ఇప్పుడు పెట్టేస్తున్నాను వీడియో. ఇంకా తొందర తొందరలోనే మనకి రొటీన్ బ్లాగ్స్ వస్తాయి. అండ్ ఉగాది బ్లాగ్ కూడా షార్ట్గా పెట్టేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే లెంతీ బ్లాగ్స్ పెట్టినా కూడా మీలో నచ్చట్లేదు కదా. సో ఇక్కడ చూసారా, అలా మొత్తం ఆరిపోయిన తర్వాత హెడ్ బాత్ అయితే చేంజ్ చేశాను మా పాపకి. ఇక్కడ చూస్తున్నారా, హెయిర్ అయితే చాలా షైనీగా ఉన్నాయి. మనము మామూలుగా షాంపూతో వాష్ చేయొచ్చు, ఆయిల్ పెట్టాక కూడా పెట్టొచ్చు. అంటే ఆయిల్ పెట్టినా కూడా ప్రాబ్లం లేదండి, అప్పుడు కూడా అప్లై చేసుకోవచ్చు. మా పాపకి కింద స్ప్లిటెన్స్ వచ్చాయి అన్నమాట, సో అవి చాలా వరకు తగ్గిపోయాయి. ఇంకా హెయిర్ అయితే చాలా షైనీగా చాలా స్మూత్గా చాలా అంటే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, నేను వాటి లింక్స్ అనేవి అయితే మీకు ఇచ్చేస్తాను. ఇంకా ఇలా అయిపోయాక నేను వీళ్ళని ఎలా ఎంగేజ్ చేస్తాను అనేది చాలా మందికి తెలియదండి. మా పిల్లలు మ్యాక్స్ ఇంట్లో ఉంటే వాళ్ళతో నాకు ఎలాంటి టెన్షన్ ఉండదు. ఒక టీవీ దగ్గరే ఫోన్ దగ్గరే వాళ్ళతో గొడవ లేదు అంటే వాళ్ళు వాళ్ళ గేమ్స్ వాళ్ళు ఆడుకుంటారు, డ్రాయింగ్స్ వేసుకుంటారు, లేదంటే చెస్ ఆడుకుంటారు, రింగ్ ఆడుకుంటారు. అది వాళ్ళ ఇష్టం, నేను డిస్టర్బ్ చేయొద్దు వాళ్ళని. నేను వెళ్ళి ఏదైనా డిస్టర్బ్ చేశానే అనుకోండి, ఇంక ఇంట్లో గొడవలు స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. చూడండి ఇలా పడుకొని ఎవ్వరి గేమ్ వాళ్ళు ఆడుకుంటారు. సో ఇంకా టైం టు టైం ఫుడ్ ఇచ్చేసానంటే ఓకే, ఇంకా వాళ్ళు నా జోలికి రారు, ఇంకా నాతో పట్టించుకోరు, వాళ్ళ పని వాళ్ళు ఉంటారనమాట. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి చిన్న చిన్న గేమ్స్ అనేవి ఆన్లైన్లో చాలా అవైలబుల్గా ఉన్నాయండి. అవి కాదంటే వాళ్ళకి నచ్చినవి ఏవైనా సరే వాళ్ళతో చేయించడానికి కొంచెం మదర్స్ కొంచెం టైం ఇస్తే బెటర్ అనేది నా ఒపీనియన్. సో మీలో ఎంతమంది నాతో ఏకీభవిస్తారో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇక్కడ వచ్చేసి నేను మొన్న మెహందీ పెట్టాను, అంటే మైదాకు అంటారు కదా, గోరింటాకు. సో గోరింటాకు పెట్టుకున్నాను. పెట్టుకున్నప్పుడు భలే పండిందండి, ఎంత బాగా పండిందంటే అంత బాగా పండింది. సో ఇప్పుడు ఏంటంటే ఈ సైడ్స్కి బ్లాకిష్ అయిపోయింది.
ఎందుకు ఇంత బ్లాక్ అవుతుందో నాకు అర్థం అవ్వట్లేదు. రాను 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 ఆ బ్లాక్నెస్ అనేది గ్రీన్ కలర్లోకి మారిపోతుంది. నా బాడీలో ఏమన్నా ఎఫెక్ట్ ఉందా లేకుంటే హీట్ వల్లనా నాకు తెలియట్లేదు. ఇక్కడేమో చేతిది కూడా సేమ్, ఇదంతా మంచిగా బ్లాక్గా మంచిగా పండింది. సైడ్స్ చూసారా బ్లాకిష్గా అవుతుంది. ఎందుకు ఇలా అవుతుంది అంటారు? మీరు ఎవరికైనా తెలుసు? నాకు కింద కామెంట్స్ చేసి చెప్పండి. సో కొందరు ఏమంటున్నారంటే హీట్ వల్ల కూడా అలా అవుతుంది అనేసి. మేబీ సమ్మర్ కదా, హీట్ ఉండి ఉండొచ్చు. మా పాపదైతే భలే ఉండింది, ఆరెంజ్గా పండింది, బాగుండింది. ఇంక ఇక్కడ వచ్చేసి మా పిల్లల సైన్స్ ఫేర్. సో పిల్లల సైన్స్ ఫేర్కి ఈ మధ్య స్కూళ్ళల్లో ఇలాంటివి చాలా యాక్టివిటీస్ పెడుతున్నారండి. ఈ సైన్స్ ఫేర్ ఉన్న 1 వీక్ మా ఇంట్లో ఎంత హడావిడి ఉంటుందంటే అంత హడావిడి ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి పిల్లలు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. మా పిల్లలదే కాదు, మ్యాక్సిమం వాళ్ళ ఫ్రెండ్స్ అందరి అయితే పెట్టాను. ఇక్కడ మా బాబు వాళ్ళ ఫ్రెండ్ ఇందాక చూపించిందేమో సోలార్ది సంథింగ్ ఏదో చెప్పారు అది. అండ్ మా పిల్లలేమో సీడ్స్ గురించి చెప్తున్నారు. అండ్ మా వాడు చెప్తున్నాడు, ఇది ఇలాగే పెడదాం అనుకున్నాను, కాకపోతే ఏంటంటే బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ వస్తుంది, సో నాకు కాపీరైట్ పడిపోతుంది, అందుకే నేను ఏమీ పెట్టలేదు. కానీ ఇలాంటివి పెట్టడం వల్ల పిల్లలకి చాలా యూజ్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే ప్రాజెక్ట్ వర్క్, ప్రాజెక్ట్ వర్క్ అని వాళ్ళు మనల్ని చంపుతారు చూడండి, అప్పుడు మాత్రం చాలా ఇరిటేటింగ్ అనిపించేస్తుంది. వాళ్ళు కాదు, ఆ వర్క్ అంతా మనం చేయాలి, దాని ఎక్స్ప్లెనేషన్ మాత్రమే వాళ్ళు చెప్తారు. సో అలాగా ఉండిందనమాట. మొత్తానికైతే వాళ్ళ సైన్స్ ఫేర్ అయితే చాలా బాగా అయింది. వెళ్ళాము, చూసాము. చాలా పిల్లలైతే ఎంత ఎగ్జైటింగ్గా ఎంత బాగా చెప్తున్నారో, ఎన్నిసార్లు అడిగినా విసుక్కోకుండా చిరాకు పడకుండా చెప్తున్నారు. అండ్ నాకు కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించినవి మాత్రం పెట్టాను. మ్యాక్సిమం అన్ని ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. నేను మాత్రం అంత ఫుల్ వీడియోనైతే తీయలేం కదా, నేనంటే నేననే కాదు, ఎవరైనా కూడా ఫుల్ వీడియో అంటే చాలా టైం పడుతుంది అండ్ మీరు కూడా చూడడానికి విసిగెత్తిపోతారు. సో అందుకే ఇంకెందుకులే అనేసి మొత్తం వీడియో అయితే తీయలేకపోయానండి. కొంచెం కొంచెం వీడియోస్ తీసాను, తీసినవి మాత్రం ఇక్కడ పెట్టాను. ఇదేమో రోబోటిక్ సంథింగ్ ఏదో సోలార్ రోబోటిక్ తో నడుస్తుంది అనేది చెప్పాడు. చాలా డేస్ అయిపోయింది, గుర్తుకు లేదు, కానీ ఓకే తీసాను కదా చూపిద్దాము అనేసి అయితే షేర్ చేశాను. అండ్ ఇక్కడ వీళ్ళది ఇంకో ప్రాజెక్ట్ వర్క్ అనమాట. సో ఇలాగా పిల్లలకి చాలా ప్రాజెక్ట్ వర్క్స్ ఇచ్చారు. చాలా బాగా అంటే చాలా బాగా చెప్పారు పిల్లలు కూడా. అండ్ వీళ్ళు వచ్చేసి 6th class అనమాట. మా పాప వచ్చేసి 7th class and వీళ్ళందరూ 6th class వాళ్ళది. నెక్స్ట్ మా పాపది కూడా వీడియో తీశాను, తను కూడా చాలా బాగా చెప్పింది, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా బాగా చెప్పారు. వీళ్ళు గ్రూప్స్ వైజ్గా ఉండి చెప్తున్నారు. సో ఇలాంటివి పెట్టడం బెటర్ అనేసి అనిపిస్తుంది. అండ్ వీళ్ళు వచ్చి కిడ్నీస్ గురించి చెప్పారు. చెప్పాను కదా, వీళ్ళు చెప్పింది ఎక్స్ప్లెయిన్ చేసింది పెడదాం అనుకున్నాను, కానీ బ్యాక్గ్రౌండ్లో సౌండ్స్ అనేవి బాగా ఉన్నాయి, అందుకే పెట్టలేదు. అండ్ వీళ్ళైతే బాగానే ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ that ఇక్కడ క్లియర్గా రాసి దాన్ని ఎలా వస్తుంది మనకి ఏంటి అనేది కూడా క్లియర్గా చూపించేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. So okay, పిల్లలకి ఇలాంటివి అప్పుడప్పుడు పెట్టడం వల్ల వాళ్ళలో కూడా ఉన్న సృజనాత్మకత, కళాత్మకత అంతా బయటికి వచ్చేస్తుంది అనేసి సో ఇలా వెళ్ళేసి వచ్చాను. ఇంక ఇప్పుడైతే రంజాన్ స్టార్ట్ అయిపోయింది కదా. సో పోయినసారి మొన్న ఏం చేసామంటే మేము చికెన్ బిర్యానీ అయితే అసలు ఈ మధ్య బిర్యానీ అనేది తగ్గించేసామండి. ఎందుకో ఇంకా తినాలనిపించట్లేదు. సరే ఇంకా రంజాన్ మధ్యలో ఒకసారి తెప్పించుకుందాం అనేసి తెప్పించాను. ఎంత యమ్మీగా ఉంది చికెన్ బిర్యానీ తెప్పించాను. అండ్ that double ka meetha, కద్దు కకీర్ హలీమ్ ఇవి అయితే తెప్పించానండి. ఈ ఇయర్లో మేము జస్ట్ వన్స్ ట్వైస్ తిన్నామని చెప్పాలి. ముందులాగా ఇంట్రెస్టింగ్ అయితే తినలేకపోయాము. ఎందుకంటే మనకి ఇంట్లో పనులు, పూజలు వీటికే ఎక్కువ టైం అయిపోతుంది. సో అలాగా ఒకసారి అయితే తెప్పించుకొని తిన్నాము. చాలా చాలా టేస్టీగా ఉండింది. ఇంకా లాస్ట్ మళ్ళీ ఎప్పుడైనా తినొచ్చులే అన్నట్టయితే ఒకసారి అయితే తెప్పించేసాను. సో ఇదండి, మీకు నా వ్లాగ్స్ నచ్చినాయని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్స్ చేయడం అస్సలు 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 మర్చిపోవద్దు. Kushlu Telugu vlogs మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ హలీం, చికెన్ హలీం ఉంటుందండి, ఎంత టేస్టీగా ఉంటుందో. ఆ రోజు నైట్ అయితే మాకు మంచి ఫుడ్ ఫెస్టివల్ అయిపోయింది అనుకోండి. So subscribe.